మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Hi, welcome to Suman T V. నేను మీ సాకేత. ఈరోజు నేను ఎక్కడున్నానంటే ఒక మంచి హాలిడే ట్రిప్ ఎంజాయ్ చేయాలంటే దగ్గర ఏం వెతుకుతాం ఫస్ట్ మనం? రిసార్ట్స్. అందులో గవర్నమెంట్కి సంబంధించిన ఒక రిసార్ట్. ఎందుకు ఇది తీయాలనుకుంటున్నామంటే చాలామందికి ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ ఏ విజిట్కి వచ్చినా కూడా ఇక్కడే స్టే చేస్తారు. అసలు నేను ఇంతసేపు చెప్తున్నాను ఏంటదా అనుకుంటున్నారా? haritha resorts అండి. ఒకసారి అట్లా లుక్ వేసుకోండి. Here we go, haritha resorts. చాలా మంది హాలిడే ట్రిప్ ఎంజాయ్ చేయాలన్నా, ఈ చుట్టుపక్కల ఉన్న ఫారెస్ట్ని ఎంజాయ్ చేయాలన్నా ఫ్యామిలీతో కూడా ఇక్కడికి వచ్చి విజిట్ చేయొచ్చు. గ్రీనరీ ఇష్టపడే ప్రత్యేకమైన పర్సన్స్ ఎవరైతే ఉంటారో ఈ ప్లేస్ని ఖచ్చితంగా ఇష్టపడతారు. ఎందుకంటే ఒక్కసారి మీరు ఆ లుక్ వేసుకుంటే మనం వ్యూ చూసేసి వద్దాం ఒకసారి. లోపల ఎలా ఉందనేది కంటే మీకు బయట ఉన్న నేచర్ని చూపిద్దామని నేనైతే చాలా ఇంట్రెస్టెడ్గా ఉన్నాను. మీరు కూడా ఉన్నారు కదా, రండి. చూసారు కదా ఈ గ్రీనరీ ఎంత బాగుందో. ఒకసారి అలా వాక్ చేస్తూ వెళ్తే మనకి ఆనందంతో పాటు ఆక్సిజన్ కూడా అందుతుంది. ఇక్కడ చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, కలర్స్ కలర్స్లో ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయంటే ఆల్మోస్ట్ ఆల్ చూస్తున్నప్పుడు అంటే మనకి ఒక నర్సరీలో ఎంత వరకు అయితే ప్లాంట్స్ని ఇంక్రీజ్ చేయొచ్చో వాళ్ళు అంతవరకు చేస్తూ వచ్చిండ్రు. మళ్ళీ అది కూడా ఒక లైన్ ఫార్మేషన్ పెట్టి కూర్చోవడానికి ప్లేసెస్ పెట్టి నడవడానికి యూస్ఫుల్ అయ్యేటట్టుగా, అంటే ఈవినింగ్స్ ఒకవేళ వచ్చిన వాళ్ళకి బోర్ కొట్టకుండా ఈ వాకింగ్ స్పేస్ కూడా చాలా మంచిగా నీట్గా అరేంజ్ చేసిండ్రు. ఇంకా కాస్త కొంచెం ముందుకెళ్తే గ్రీనరీతో పాటు పిల్లలు ఆడుకోవడానికి కొన్ని ప్లేసెస్ కూడా ఉన్నాయి. అంటే మనం పిల్లలతో వచ్చినా కూడా ఇక్కడ చాలా ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకు అంటే ఒకవేళ మనం ఈ గ్రీనరీని ఆస్వాదిస్తున్నాం, వాళ్ళు ఎలా బోర్ ఫీల్ అవుతారేమో పిల్లలు అని అట్లేమనుకోకండి. కొంచెం ముందుకెళ్తే ఈ వ్యూ కూడా చూడండి, స్ట్రక్చర్ కూడా చాలా మంచిగా పెట్టారు. లైక్ డిజైనింగ్ కూడా చాలా బాగా అనిపించింది. ఇలా చూసుకుంటే చిన్న చిన్న పక్షులు అట్లా ఆడుకోవడానికి కూడా ఊయల, లైక్ పార్క్ని మించిపోకుండా మంచిగా ఏర్పాటు చేశారు. ఎంట్రీ దగ్గర నుంచి ఒక మామూలుగా ఒక రౌండ్ వేస్తే వన్ టు టూ కిలోమీటర్స్ మనకి వాకింగ్ ఫెసిలిటీ ఉంటుంది. సో ఇదంతా క్లీన్గా ఉంది. మళ్ళీ చాలా చాలా పెద్ద చెట్లు ఉన్నాయి మంచిగా, అంటే చాలా చాలా రోజుల నుంచి దీన్ని మేనేజ్ చేస్తూ వస్తున్నారు, మంచిగా నీట్గా పెడుతున్నారు. మందారం చెట్లే కానివ్వండి, బాదం చెట్లే కానివ్వండి, లైక్ చిన్న చిన్న ఫ్లవర్స్ కానివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఒకసారి చూద్దాం రండి.
ఇలా పార్క్ ఉంది, స్లైడర్స్, మళ్ళీ ప్రతి ఒక్కదానికి అదేంటో డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్ కూడానండి. మళ్ళీ మంచి మంచి కలర్ కాంబినేషన్స్ తోటి ఈ వాల్స్ స్టిక్ చేయడం కానీ, లేకపోతే ఇక్కడ ఉన్న ఇంటీరియర్ కానీ, ఆ స్లైడర్స్ కానీ పిల్లలు ఆడుకోవడానికి ఎంత బాగుందో కదా. అంటే ఈవినింగ్స్ కూడా పిల్లలు ఆటకి పాటకి పెద్దగా ఇబ్బంది అవ్వకుండా. అంతేకాదు ఇంకొకటి మీరు గమనిస్తే చిన్న చిన్న హట్స్ ఉన్నాయండి. ఇల్లు కూడా చాలా డిఫరెంట్గా వాళ్ళు ఏదైనా కన్ కస్టమైజ్డ్గా మనం కూడా చూస్ చేసుకోవచ్చు ఎలాంటి రూమ్స్ కావాలి, ఏంటి ఫెసిలిటీ అని. అవన్నీ చూసే కంటే ముందు హట్స్ టైప్లో చాలా పొదరిల్లు అంటాం కదా, ఆ టైప్లో ఉన్నాయి చూసారా. ఆ వ్యూ ఎంత బాగుంది. దానిపైన కూడా మంచి మంచిగా డెకరేషన్ చేసి చాలా బాగా పెట్టారు. అండ్ ఇక్కడ కాస్త ముందుకెళ్తే అది కూడా లుక్ ఉంది, ఒకసారి చూడండి. లైక్ ఒక్కొక్క దానికి సపరేట్ స్పేస్, ఎవరు వాళ్ళు ఎంజాయ్ చేయొచ్చు. చూసారు కదా, ఒకరు వెకెంట్ అవ్వగానే మళ్ళీ క్లీన్ చేసి పెడుతున్నారు అంతా. అంటే ఇక్కడ కూడా నీట్గా ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ కాకుండా ఎట్లా ఉంది లుక్ చూడండి. ఇది ఒక టైప్ ఆఫ్ లుక్ ఉంది, బాగుంది కదా ఎంట్రీ ఇదంతా. ఇట్లా బాల్కనీలో కూర్చొని మాట్లాడుకుంటూ హ్యాపీగా గ్రీనరీ చూస్తూ ఒక టీ బ్రేక్ని ఎంజాయ్ చేస్తే ఎంత బాగుంటుంది కదా. మీరు కూడా ఇలాంటి స్పాట్స్ అస్సలు మిస్ అవ్వద్దు. ఒకసారి ఇలాంటి రూమ్స్ ఎలా ఉన్నాయో కూడా చూద్దాం పదండి. చూసారు కదండి అసలు ఈ గ్రీనరీకి కానీ చుట్టుపక్కల ఎంతెంత మంచి మంచి చిన్న చిన్న చెట్లు చూసారా. చిన్న చెట్ల నుంచి పెద్ద చెట్ల వరకు ప్రతిదీ కూడా ఇక్కడ ఉంది, కనిపిస్తుంది. కాటేజెస్ కూడా చూసారా ఎంత మంచిగా ఉన్నాయి కదా. సో మనకు కాటేజ్ బయట ఇలా ఉంది కానీ లోపల ఎలా ఉందో కూడా చూపిస్తాను నేను. ఇదంతా వాకింగ్ ఏరియా అండి. చాలా చెట్లు కూడా ఇయర్స్ ఆఫ్ పెంచినట్టున్నారండి, ఇప్పట్లో కాదు ఇవి కొన్ని కొన్ని ఇప్పుడు పెట్టినట్టున్నారు. వెజిటేబుల్స్ కూడా ఇక్కడ పండిస్తున్నారట. పూలు లైక్ ఫ్రూట్స్ కూడా ఉన్నాయి, నిమ్మకాయలు అట్లాంటి అన్నీ ఉన్నాయి ఇక్కడ. చూస్తూ పోతుంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. మందారపు చెట్లు ఉన్నాయి. నేనైతే ఇంత గ్రీనరీ ఒకే దగ్గర చూడడం అయితే హ్యాపీ అనిపిస్తుంది. అసలు వ్యూ చూసారా ఎంత బాగుంది. అన్ని కాటేజెస్ ఒకటే దగ్గర, పక్షుల కిలకిల వినిపిస్తుందా మీకు? నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నా. మనము ఏ కాటేజ్ తీసుకున్నా కూడా సూట్ రూమ్స్ కానీ లైక్ చాలా ఎక్కువ మంది ఫ్యామిలీస్ వస్తే ఒకటి బుక్ చేసుకోవచ్చు అంట, ఇద్దరు ఆరు ముగ్గురు అట్లా వస్తే ఇంకొకటి బుక్ చేసుకోవచ్చు అంట. అండ్ మీరు ఇంకొకటి గమనిస్తే ఇక్కడ ఒక చిన్న డిఫరెంట్ ఉందండి. ఏంటంటే ఒకవేళ నైట్ పిల్లలు భయపడకుండా మనం భయపడకుండా, లైక్ రిసార్ట్ కదా చాలా భయం ఉంటుంది, ఫారెస్ట్ ఏరియా ఎలా ఉంటామో అని, ఎంత మంచిగా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ బల్బ్స్ పెట్టారండి. దీని లుక్ కూడా ఈవినింగ్ సెషన్ ఇంకా బాగొస్తుందంట. సో వీళ్ళు ఏది ప్రాబ్లం కావద్దని స్తంభాలతో ఫిట్ చేశారు. అంటే ఎక్కడ కూడా పిల్లలకి ఇబ్బంది, ఆడుకుంటారు కదా వాళ్ళకు కూడా ఆ పైప్స్ చూసారా, ఇక పైప్లతో సహా వేసేసారు. అంటే ఎక్కడ కూడా వైర్ సిస్టమ్ కనిపించకుండా వాళ్ళకి ఇబ్బంది కాకుండా, వర్షం పడ్డా చేసినా ఇబ్బంది కాకుండా ఉండడానికి ఇదంతా చేశారు. సో మనము బయట బ్యాక్గ్రౌండ్ చూసినాం, లోపల ఎలా ఉంటుందో ఏంటో మీకు ఆ రూమ్స్ కూడా చూపించబోతున్నాం. వచ్చేయండి మాతో. ఇందాక చెప్పాను కదా బయట ఇంత బాగుంది, లోపల ఎలా ఉంటుందో అన్న డౌట్ పెట్టుకోకండి, చాలా బాగుంటుంది. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇది సూట్ రూమ్ యాక్చువల్గా. చూసారా ఎంత బాగుంది. టెంపరేచర్ ఏదైనా ఇష్టపడే వాళ్ళు ఇష్టపడని వాళ్ళు ఉంటారు కాబట్టి ఏసీ విత్ టీవీ, అలాగే మంచి కబోర్డ్ కూడా ఇచ్చారు. లగేజ్లు బాగా తెచ్చుకొని డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో కూడా ఫొటోస్ తీసుకోవచ్చు. చాలా విత్ కూడా ఉందండి. అలాగే విత్ ఒక స్టూల్. అండ్ మెయిన్గా చాలా మందికి అలవాటు ఉన్నది ఏంటి, టీ కాన్సెప్ట్స్. సో ఇలా మంచి సోఫాలో రిలాక్స్గా టీవీ చూస్తూ కొంత హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే బాల్కనీలో కూడా కూర్చొని హాయిగా టైం స్పెండ్ చేయొచ్చు. అండ్ టీవీ వైఫై కూడా అవైలబుల్ ఉంది. అంతేకాదు మీకు ఇంకొకటి చూపిస్తా, అసలు బోర్ రాకుండా ఉండడానికి ఇంకొకటి ఉంది, రండి. ఇలా ఎవ్రీ కాటేజ్కి బాల్కనీ అవైలబుల్ ఉంది. ఎంత బాగుందంటే ఇలా రిలాక్స్ అవుతూ ఈ గ్రీనరీ అంతా చూస్తూ టైం కూడా స్పెండ్ చేయొచ్చు. రిసార్ట్స్కి వచ్చిన వాళ్ళకి ఒక మంచి బెనిఫిట్ అండి. నాగ్పూర్ టు హైదరాబాద్ అంత దూరం ట్రావెల్ చేయలేరు కదా, మధ్యలో ఇది ఒకటి ఒక మంచి హ్యాపీగా రెస్ట్ తీసుకునే ప్లేస్ లాగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. అంతేకాదు మీరు దీనికి కాంటాక్ట్ అవ్వాలంటే తెలంగాణ టూరిజం haritha resorts check చేస్తే జన్నారంలో ఎంతవరకు పోతుంది, ఆన్లైన్ ప్రైజెస్ మాత్రమే ఇస్తున్నారు. అండ్ ఇంకొకటి కూడా ఏంటంటే ఒకవేళ family gatherings, parties like birthday functions అట్లాంటివి చేసుకోవాలంటే కూడా ఒక పెద్ద హాల్ సిక్స్ బెడ్స్తో ఉంటుంది. అలాగే డబల్ కాట్స్ ఉంటాయి. అండ్ ఇలాంటి ఒకటి ఉంటుంది. సేమ్ అలాగే డబుల్ బెడ్రూమ్స్ ఉంటాయి. ప్రతి దాంట్లో కూడా జనరేటర్ అండ్ ఏసీ, టీవీ అన్నీ అటాచ్డ్ ఉంటాయి. ఇక్కడ మెయిన్ ఇంకొకటి కూడా చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటో మీకు తెలుసా? సఫారీ అండి. సఫారీ ట్రిప్ ఎవరైనా ఎంజాయ్ చేయాలనుకోకుండా ఊరుకుంటారా? ఇక్కడికి వచ్చామంటే ఈ మొత్తం ఫారెస్ట్ తిరిగి చూడాలి, పులులు ఎక్కడున్నాయి దగ్గర నుంచి చూడాలి, టైగర్ని చాలా దగ్గర నుంచి చూసే వ్యూ మిస్ అవుతారా ఎవరైనా? అస్సలు మిస్ అవ్వద్దు. సిక్స్ మెంబర్స్కి అలో ఉంటుంది, జీప్లో తీసుకెళ్తారు విత్ సెక్యూరిటీ.
యాక్చువల్గా ఇది ఏంటి అనుకుంటున్నారా? సఫారీకి యూజ్ చేసే వెహికల్ అండి. ఈ వెహికల్లోనే ఒకసారి మొత్తం ట్రిప్ ఎంజాయ్ చేస్తే మీకు చాలా టైగర్స్ లేకపోతే డీర్స్ అట్లాంటివి కనిపిస్తూ ఉంటాయి. ఎట్లా ఏంటి అంటే ఇక్కడ నడిపే వాళ్ళు కాకుండా ఇక్కడ ముందు ఒకరు కూర్చోవచ్చు. అలాగే కాస్త మీరు వెనకాలకు వస్తే అంటే వాళ్ళు ఆల్మోస్ట్ సిక్స్ మెంబర్స్కి మనకి పర్మిషన్ ఇస్తారు. ఈ సిక్స్ మెంబర్స్తో పాటు వీళ్ళు డ్రైవ్ చేసే వ్యక్తి ఒకరు ఉంటారు, అలాగే పక్కన ఒకరు కూర్చోవచ్చు. అండ్ మోర్ దెన్ ఇక్కడ కూడా టూ సీటర్స్, యాక్చువల్గా త్రీ మెంబర్స్ కూడా కూర్చునే అవకాశం ఉంది. అలాగే దీన్ని చూస్తున్నారా, హ్యాపీగా డైరెక్ట్గా వ్యూని ఎంజాయ్ చేస్తూ చూడాలి అనుకుంటే ఈ ఇక్కడ కూర్చొని చూడొచ్చు. సఫారీ జోన్ వెహికల్ చూద్దాం ఎక్స్పీరియన్స్ ఎట్లుందో. నేను కూడా ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేస్తున్నా. అట్లా యాక్చువల్గా సఫారీ జోన్ అలో లేదు ఇప్పుడు మనకి, బట్ మన ప్రేక్షకుల కోసం చూపిద్దామన్న రీజన్ సెప్టెంబర్ నుంచి అలో ఉంది. జస్ట్ వెహికల్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో చూద్దామని ఈ వీడియో ప్లాన్ చేస్తున్నాం. ఆయన డ్రైవింగ్ చేసే వ్యక్తి కూడా చాలా ఏండ్ల ఎక్స్పీరియన్స్ అంట. సో ఒకసారి టెస్ట్ చేద్దాం రండి.